Soundarya Lahari అంటే ఏమిటి? సౌందర్య లహరి అనేది శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన అత్యంత పవిత్రమైన మరియు కవితాత్మకమైన దేవీ స్తోత్రం. ఈ లహరి అనపదానికి అర్థం తరంగం లేదా అలలు. అందుకే దీనిని అమ్మవారి సౌందర్య తరంగాలు అని పిలవవచ్చు. దీనిలో మొత్తం 100 శ్లోకాలు ఉంటాయి. మొదటి 41 శ్లోకాలు శివానంద లహరిగా ప్రసిద్ధి. ఇవి శక్తి తత్వం గురించి. తర్వాతి 59 శ్లోకాలు అమ్మవారి రూప సౌందర్యం, కరుణ, మహిమలు, ఆధ్యాత్మిక శక్తులు గురించి ఉంటాయి. ఎందుకు చదవాలి? అమ్మవారి అనుగ్రహం కోసం. ప్రతి శ్లోకానికి ఒక ప్రత్యేకమైన ఫలితముంటుంది. ధనం, విద్య, భయ నివారణ, ఆరోగ్యం, విజయాల కోసం ఈ శ్లోకాలను పారాయణం చేస్తారు. మనశాంతి, భక్తి కవితాత్మకంగా ఉండి మనసుకు శాంతిని ప్రసాదిస్తాయి. చదివిన వారికి భక్తిభావం, ఆధ్యాత్మిక స్థితి పెరుగుతుంది. తంత్రశక్తి. కొన్ని శ్లోకాలు తంత్రవిద్య, యోగ సాధనకు సహకరిస్తాయి. ప్రత్యేకంగా ఉపాసన చేయాలనుకునే వారికి ఇది అమూల్యమైన గ్రంథం. అమ్మవారి సౌందర్యాన్ని ఆస్వాదించేందుకు శార్దూల విక్రీడితం ఛందస్సుతో రాసిన ఈ శ్లోకాలు అమ్మవారి రూపాన్ని అద్భుతంగా వర్ణిస్తాయి. విశేష దినాల్లో చదవడానికి నవరాత్రులు, శివరాత్రి, శక్తి పూజల సమయంలో దీనిని పారాయణం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శ్లోకపారాయణం ఫలితాలు ఉదాహరణలు: సంపూర్ణ శక్తి సిద్ధించు, విద్యా విజ్ఞానం లభిస్తుంది, శత్రునాశనం, ఆరోగ్య సమస్యల నివారణం, శుభ వివాహ యోగం, ఐశ్వర్యం వృద్ధి. పవిత్రతతో చదవాలి, భక్తి శ్రద్ధతో చదవాలి. ఉదయం లేదా సాయంత్రం శాంతమైన వాతావరణంలో చదవడం ఉత్తమం. ఇది చదివేవారు పొందే ఫలితాలు: అమ్మవారి అనుగ్రహం, అద్భుతమైన భక్తిభావం.